Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది వివాహం కాని వాళ్ళకి వివాహం అవుద్దండి. ఈ వ్రతం చూస్తే, చూసినా చాలండి, స్కిప్ చేయకుండా చూడండి. పుణ్యకాలంలో స్త్రీలు అనేక వ్రతాలు, నోములు, పూజలు చేస్తుంటారు. వీటిల్లో స్త్రీలు ఎక్కువగా చేసుకునే ఉండ్రాళ్ళ తదియ వ్రతం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామా? పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన నోము ఉండ్రాళ్ళ తదియ వ్రతము గురించి సాక్షాత్ పరమశివుడే స్వయంగా పార్వతీదేవికి చెప్పినాడని భవిష్య పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. ఉండ్రాళ్ళ తదియ నోముకు మోదుగ తృతీయ అని మరో పేరు కూడా ఉంది. ఉండ్రాళ్ళ తదియ ఎప్పుడు చేస్తారంటే భాద్రపద బహుళ తదియ రోజు ఉండ్రాళ్ళ తదియ జరుపుకోవాలి. భాద్రపద బహుళ తదియ కావున ఆ రోజున ఆ వ్రతాన్ని జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తుంటారు. ఎందుకంటే తదియా రోజు ఉండ్రాళ్ళ తదియ అని ఎందుకు అంటారు అంటే, తదియా రోజున చేసే నోము అందున ప్రత్యేకంగా ఉండ్రాళ్ళు నివేదన కలిగిన నోము కావడంచే ఈ వ్రతానికి ఉండ్రాళ్ళ తదియ అని పేరు వచ్చింది. ఉండ్రాళ్ళ తదియ జరుపుకోవటం వెనుక ఓ ఆసక్తికరమైన గాథ ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందామా? పూర్వము ఓ రాజుగారికి ఏడుగురు భార్యలు ఉండేవారు. ఏడు మంది భార్యలున్న ఆ రాజుగారికి మాత్రం ఓ వేశ్య అయిన చిత్రాంగిపై మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియ నాడు రాజుగారు భార్యలందరూ ఉండ్రాళ్ళ తదియ నోమును నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగి రాజుగారితో, నీవు వివాహం చేసుకున్న భార్యలందరూ ఉండ్రాళ్ళ తదియ నోము నోచుకుంటున్నారు, నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ళ తదియ నోమును జరుపుకోవడానికి అవసరమైన సరుకులు సమకూర్చమని రాజును అడిగింది. అందుకు అంగీకరించిన రాజు చిత్రాంగి నోము నోచుటకు అవసరమైన సరుకులను పంపిస్తాడు. ఉండ్రాళ్ళ తదియ నోము నోచుకున్న చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని అభ్యంగన స్నానమాచరించి సూర్యోదయం వరకు ఏమి భుజింపక ఉపవాసం దీక్ష ఉండి చీకటి పడిగానే గౌరీదేవికి బియ్యం పిండితో ఉండ్రాళ్ళను చేసి 5 ఉండ్రాళ్ళు గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో 5 ఉండ్రాళ్ళు ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందింది. చిత్రాంగి 5 ఏళ్ల పాటు నిర్వికంగా ఉండ్రాళ్ళ తదియ నోము నోచుకొని ఉద్యాపన చేసిన ఫలితంగా ఒక వేశ్య అయినప్పటికీ ఆమె పుణ్యస్త్రీలు పొందే సద్గతిని పొందింది. ఉండ్రాల తదియ వ్రతము చేసుకునేవారు సూర్యోదయానికి ముందునే నిద్రలేసి అభ్యంగన స్నానం చేయాలి. ఆ తర్వాత ఆ రోజు ఉండ్రాల తదియ వ్రతం చేస్తానని, రోజంతా ఉపవాసం ఉంటానని గౌరీదేవి సమక్షంలో దీక్ష తీసుకోవాలి. సూర్యాస్తమయం వరకే ఉపవాసం ఉండి బియ్యం పిండితో ఉండ్రాలు తయారు చేసుకుని గౌరీదేవికి పూజ మందిరంలో ప్రతిష్ఠించి షాడోపచారాలతో భక్తి శ్రద్ధలతో పూజించి 5 ఉండ్రాలు గౌరీదేవికి నివేదించాలి. పూజ పూర్తయ్యాక చీర రవికలతో పాటు 5 ఉండ్రాలు ఉంచిన వాయినంపై దక్షిణ తాంబూలం ఉంచి 5గురు ముత్తైదులకు వాయినం ఇవ్వాలి. ఈ ఉండ్రాల తదియ నోము 5 సంవత్సరాలు ఆచరించిన తర్వాత నోముకు వచ్చిన వారందరి పాదాలకు పసుపు పారాణి రాసి నమస్కరించి వారి ఆశీస్సులు పొంది అక్షంతలు వేయించుకోవాలి. ఈ ఉండ్రాల తదియ నోము ముఖ్యంగా.